Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు పప్పుతో మీ ముందుకు వచ్చేసానండి. పప్పు అంటే మామూలు పప్పు కాదండోయ్. పప్పులో కలగలిపి ఏమన్నా వేయకపోతే ఉట్టి పప్పు అయితే మనం తినలేం కదా. ఈ ఆకులేంది, ఈ పప్పు ఏంది అనుకుంటున్నారా? ఆకులు అంటే మామూలు ఆకులు కావండోయ్, మునగాకులు. మునగాకైతే ఏంది ఇది ఉడకనే ఉడకలేదు, ఇట్లా ఆకులు ఆకులు ఉంది అనుకుంటున్నారా? మరి మనం మెత్తగా ఉడకబెట్టుకున్న మునగాకు పప్పులో వేసి అంత రుచిగా ఉండదండి. అందుకోసమే ఇలా మునగాకు అనేది ఇలా మనకు ఆకులు ఆకులుగా ఉంటేనే అన్నంలో కలుపుకొని తింటున్నప్పుడు మంచి టేస్ట్ అనేది ఉంటది. మీకు అలా ఉండొద్దు అనుకున్నా కానీ దానికి ఇంకో ఉపాయం కూడా ఉందండి, చెప్తాను వినేయండి. ఈ పప్పులో మరి ఇంకోటి కూడా ఏమో వేసినట్టుంది కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? ఇందులో దోసకాయ, మునగాకు, అలాగే మన పప్పు, ఈ రెండు కాంబినేషన్లో ఉన్న పప్పు అండి ఇది. ఏ రెండు కాంబినేషన్లు అనుకుంటున్నారా? దోసకాయ, మునగాకు. మనం పప్పులో ఏ కలగలుపైనా వేసి వండుకోవచ్చు అండి. చాలా అంటే చాలా కలగలుపులు వేసి వండుతారు కదా పప్పులో. మరి మీరు ఎక్కువ శాతం ఏం వేసి వండుతారో పప్పులో కింద కామెంట్ చేయండి. మనం ఉట్టి పప్పు అయితే వండితే ఒక ముద్ద తినలేం, కానీ ఇలా కలగలిపి వేసిన పప్పుని ఎన్ని వెరైటీలు చేసినా కానీ మంచిగా తినేయచ్చు. ఉట్టి పప్పు కూడా తినేయచ్చులేండి అంటారా? తినేయచ్చులేండి, ఏం చేస్తాం ఉట్టి పప్పు. మరి ఏం కలగలిపి వేయడానికి ఇంట్లో ఏం లేకపోతే ఉట్టి పప్పు అయినా చేసుకొని తినేయచ్చు. ఈ పప్పు గోల ఇంతసేపు చెప్పుద్ది, ఎలా వండాలో చెప్పొచ్చు కదా అనుకుంటున్నారా? చెప్తాను వినేసేయండి. అందుకోసం పప్పు నీట్గా క్లీన్ చేసి అందులో దోసకాయ ముక్కలు కూడా కట్ చేసుకుని వేసుకొని రెండు మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఆ పప్పు ఉడికేలోపు మీ ఇంటి ముందు మునగాకు చెట్టు ఉంటే మాత్రం ఇలా మునగాకును కూడా తెంపుకొచ్చుకోండి. మా ఇంటి ముందు మునగాకు చెట్టు లేదు, మరి మేమేం చేయాలి అంటారా? లేకపోతే పక్కింటికి వెళ్ళి తెచ్చుకోండి. ఎక్కడ పక్కింటోళ్ళ ఇంట్లో కూడా లేదు అని చెప్పి అంటే మాత్రం ఇంకా మనం ఏం చేస్తాం, ఇంక వదిలేసేయండి. మునగాకు వేయకుండా ఓన్లీ దోసకాయ వేసి చేసుకోండి. మునగాకు ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి, ఎందుకంటే చాలా రుచిగా ఉంటది మునగాకు వేయడం వల్ల. హెల్త్కి కూడా చాలా మంచిది కదా మునగాకు, అందుకోసం కంపల్సరీ వేసుకోండి. ఇలా మునగాకును మంచి చెట్టు మించి తెంపుకొని నీట్గా క్లీన్ చేసుకొని, ఎట్లాగో చెట్టు మీదే కదండి, ఎలాంటి మందులు వేయకుండా పండిన మునగాకు కాబట్టి మంచిగా ఫ్రెష్గానే ఉంటది. అయినా కానీ ఒక రెండు మూడు సార్లు వాటర్లో క్లీన్ చేసుకొని ఆకులన్నీ కూడా రిల్లి పక్కన పెట్టుకోండి. మనం ఇదంతా చేసేలోపు మన పప్పు కూడా ఉడికిపోయింది. అలా ఉడికిపోయిన పప్పులో ఈ మునగాకులు కూడా వేసుకుని మంచిగా కలుపుకోండి. ఆ పప్పు అనేది వేడిగా ఉంటది కాబట్టి మునగాకు వేయంగానే మంచిగా కలిసిపోతది. అలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు తాలింపు రెడీ చేసుకుందాం. గ్యాస్ మీద ఇంకొక గిన్నె పెట్టుకోండి. ఆ గిన్నెలో రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేయండి. తాలింపు అనంగానే ఇంత ఆయిల్ వేయకండి, ఆయిల్ అనేది మంచిది కాదు కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ కూడా వేసుకొని ఆయిల్ మంచిగా ఫ్రై చేసుకోండి. అలాగే రెండు మూడు ఎండుమిర్చిని కూడా వేయండి. ఎండుమిర్చి వేయడం వల్ల పప్పులో చాలా రుచిగా ఉంటుందండి. మనం పప్పు తినేటప్పుడు ఆ ఎండుమిర్చిని నంచుకొని తింటుంటే ఆ రుచి వేరు కదండి. అందుకోసమే రెండు మూడు ఎండుమిర్చిని కూడా వేసుకొని అవన్నీ కూడా ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై అయ్యేటప్పుడే మనం కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయలను కూడా వేసుకోవాలి. ఎల్లిపాయలు అనగా రెండు మూడు వేసుకోకండి, ఒక పది పదిహేను గల్లా వేసుకుంటే ఎల్లిపాయలు అనేవి చాలా రుచిగా ఉంటది మన పప్పు అనేది. అందుకోసమే ఎల్లిపాయలు అనేవి కొన్ని ఎక్కువనే వేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకొని కొంచెం పసుపు కూడా వేసి ఇవన్నీ కూడా ఆయిల్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోనూ కొన్ని వాటర్ కూడా యాడ్ చేయండి. పప్పు అనేది గట్టిగా ఉంటే అస్సలు రుచిగా ఉండదు కాబట్టి కొన్ని వాటర్ కూడా యాడ్ చేసి మంచిగా కలుపుకోండి.
ఇప్పుడు చూస్తే మొత్తం ఆకులు ఆకులు ఉంది. ఎలా తినాలి అనుకుంటే మాత్రం మీరు పప్పు ఉడికించుకునేటప్పుడే మనం మునగాకు కూడా వేసి ఉడికించుకున్నారనుకోండి, మన మునగాకు కూడా మంచి మెత్తగా ఉడికిపోతది. మీకు ఇలా ఆకులు ఆకులుగా ఉండాలి పప్పు అనుకుంటే మాత్రం ఈ ప్రాసెస్‌లో చేసుకోండి. కానీ ఇలా వండుకుంటే చాలా రుచిగా ఉంటుందండి పప్పు. ఎందుకంటే మరీ మెత్తగా ఉడికిపోయినా అంత రుచిగా ఉండదు కదండీ. అందుకోసం ఇలా ఉంటే పప్పు అనేది చాలా రుచిగా ఉంటది. ఇలా ఉడికేటప్పుడే మనం అందులో కారం, ఉప్పు కూడా వేసుకొని ఇలా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి సిమ్‌లో పెట్టి గ్యాస్ అనేది వదిలేసామనుకోండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన పప్పు అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, మంచిగా మనం వేసిన మునగాకు కూడా మంచిగా మగ్గిపోయింది. పప్పులో మనకు ఆకులు మాత్రమే కనిపిస్తున్నాయి కానీ మంచిగా మగ్గిపోయిందండి మునగాకు అనేది. ఇలా ఉంటే మనకు పప్పు అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటది. మరీ మెత్తగా ఉడికించుకున్నా బాగోదు. మనం దోసకాయ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి. ఇలా రెడీ అయిపోయిన పప్పుని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటుంటే ఆ రుచే వేరండి. మీరు చిన్నపిల్లలు ఇలా ఆకులు ఉంటే తినలేరు అనుకుంటే మాత్రం పప్పు ఉడికేటప్పుడే మనం మునగాకు కూడా వేసి ఉడికించుకుంటే పప్పులో పాటు మనం మునగాకు కూడా మంచిగా ఉడికిపోతది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.